నాగేశ్వరరావు నా పేరు. నేను రంగంలో పనిచేశానండి. మన గుంటూరులో పెట్టిన మీటింగ్కి సంఘాలు మొత్తం తిరిగి 2 లారీలు జనాన్ని తీసుకెళ్ళాము. సంఘాల్లో ఇలాంటి పనులు ఖచ్చితంగా మా కమిటీ వచ్చి చేసుద్దని చెప్పి తీసుకెళ్ళటం అనేది జరిగింది. మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక్కళ్ళు కూడా మా స్థాయి చూసినట్టు వాళ్ళు లేరు. మా పైన ఉండంటి వాళ్ళు సంఘాల్లోకి వెళ్ళి మళ్ళీ మేము మా తలెత్తి చూస్తానికి అవకాశం. అట్టాగే మళ్ళీ మా సంఘంలో కుర్రాడికి మర్డర్ కేసు అతడి మీద పడితే అతన్ని తీసుకెళ్తే మా కమిటీ వాళ్ళకి పెద్దవాళ్ళకి చెప్తే ఫోన్లు చేసి చెప్తే ఒక్కళ్ళు రాల. అది మొత్తం కూడా మేము మా సంఘం వరకే మేమంతా కలిసి కట్టుబాటుగా కలిసి అతన్ని మేము తీసుకొచ్చుకోవటం అనేది జరిగింది. వాళ్ళుగా వచ్చి ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, అసలు ఎలా జరిగింది అని అనే విషయానికి ఒక్కళ్ళు కూడా రాలన్నమాట. అట్లాగే మేము ఎన్ని సమస్యలు వచ్చినా ఇంకా ఆ కాలనీలోనే కేసులు పెట్టుకోవటం రెగ్యులర్లకు మాకు అలాగే ఏ రోజు కూడా వాళ్ళు వచ్చి మమ్మల్ని పలకరించిన వ్యక్తులు కాదు. ఇలాంటివి చాలా జరిగినాయి కాబట్టి నేను చూసి చూసి ఇది మనం అనవసరం తిరగటం చేయటం అని చెప్పేసేసి మేము వదిలేసుకున్నాం. అక్కడ మేము కొత్తగా సొసైటీలోకి చేరాలని మేము ఒక 20 మందిని మేము కూర్చుకొని తిరిగే క్రమంలో ఎట్లా చేయాలని అని అనుకునే టైంలో మన శ్రీనివాసరావు గారు నాకు కలిశాడు. తెలుగుదేశం శ్రీనివాసరావు గారు కలిసితే నేను ఆయనకు ఫోన్ చేసి నేను సార్ మాకు ఒక 20 మంది ఉండారండి అని చెప్పినాక నీకు ఎందుకు నాగేశ్వరరావు గారు నువ్వు తీసుకురా వాళ్ళని అని చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి నేను ఆయన అమ్మట తిరుగుతున్నాను. ఆ తిరిగిన కాడించి ఆయన పనులు ఆయన చేసేటివన్నీ కూడా నేను గమనించి నేను మా సంక్షేమ సంఘం నుంచి వదిలేసేసి ఆయన అడుగుజాడల్లో తిరుగుతున్నాను. అదేవిధంగా మా సంఘంలో ఇంకా 2-3 కాలనీల వాళ్ళని కూడా నేను తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళకు కూడా చిన్న చిన్న సమస్యలు ఉండయి. ఆ సమస్యలను కూడా శ్రీనివాసరావు గారి ద్వారా నేను ఆ సమస్యలు వాళ్ళకి పరిష్కారం చెయ్యాలని ఆలోచిస్తున్నాను. అది ఇదివరకు గతంలో జరిగినట్టుగా అంటే ఇంకా గతం ఈ సంక్షేమ సంఘం అని కాదు, ఇంకా లోగా గతంలో సంఘాల్లో తిరిగి డబ్బులు సంఘానికి ఒక 2 ఏళ్ళని 3 ఏళ్ళని పెద్దలు అప్పుడు.